హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ sunday vlog అండి. సండే అయితే స్పెషల్ అయితే ఉంటుంది కదా. మా ఇంట్లో మా వారైతే నైట్ అయితే చికెన్ తెస్తామని చెప్పారు. ఇప్పుడైతే కొంచెం స్పెషల్గా అయితే ఉండాలి కాబట్టి నేనైతే పలావ్ అనేది చేయబోతున్నానండి. పలావ్ కూడా మా ఊరు సైడ్లో అయితే తిరగమాత అన్నం అని పెడతారు, లేదు అంటే మసాలా రైస్ అని చెప్తాము. ఇక్కడైతే పలావ్ అని చెప్తారు. చాలా సింపుల్ వేలో మా అమ్మ ఎలా నాకు నేర్పించిందో నేనైతే అలానే చేయబోతున్నానండి. మీ అందరికీ కూడా ఈ పలావ్ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి.
ఇప్పుడైతే నేను సోనా మసూరి రైస్ని అయితే 1.5 గ్లాస్ తీసుకుంటున్నానండి. మేము ముగ్గురం ఉన్నాం కాబట్టి పాప అంతగా తినదు తిరగమాతన్నాలు బిర్యానీ. మేము ముగ్గురం తింటాం కాబట్టి నేను మా వారునికి మా ముగ్గురికైతే 1.5 గ్లాస్ అయితే వేస్తున్నాను. 3 సార్లు బాగా కడిగిన తర్వాత అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి. అప్పుడైతే మనకు రైస్ ఎక్కువ కూడా వస్తుందండి. నెక్స్ట్ ఈ బాక్స్ ఏంటి అనుకుంటున్నారా? అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. చూసారా ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో, మూత తీస్తేనే స్మెల్ అద్దరిపోతుందండి. నేను నిన్నైతే ఈ అల్లం పేస్ట్ అనేది వేసుకున్నానండి. ఎక్కువ రోజులు మనకు నిల్వ ఉండాలి అంటే అల్లం మనం ఎంత క్వాంటిటీతో తీసుకుంటున్నామో అదేవిధంగా వెల్లుల్లి కూడా అంతే క్వాంటిటీతో తీసుకోవాలి. కప్పు పరంగా కూడా కొలుచుకొని అయితే తీసుకోవచ్చండి. అందులో మనం పసుపు వేసుకున్నాము అంటే ఒక 10 డేస్ కానీ 20 డేస్ కానీ ఫ్రెష్గా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెడితే. నేను నిన్నైతే చేసి ఉంచానండి. ఎక్కువ నేను మసాలా ఐటమ్స్ వాడుతూ ఉంటాను కాబట్టి. ఆ తర్వాత 1.5 గ్లాస్ రైస్కి మనం వండే మసాలా రైస్కి అయితే మినిమం 2 టమోటాసు, అదేవిధంగా 1 ఆనియన్ అయితే పడుతుందండి. అదేవిధంగా నేను కొత్తిమీర పుదీనా అయితే కంపల్సరీగా వేస్తానండి. వీటితోనే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, అమోఘం అద్భుతం అని చెప్పచ్చు. కొత్తిమీర పుదీనా వేస్తే ఖచ్చితంగా బిర్యానీ టేస్టే వస్తుందండి. కానీ చూడండి, కొత్తిమీరకి ఫ్లవర్ అనేది వచ్చింది. అది వేస్తారో లేదో నాకైతే తెలియదు, నేనైతే వేయటం లేదు. ఇలా అన్ని చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని శుభ్రంగా కడిగైతే 2-3 సార్లు అయితే కడిగి మళ్ళీ వాటర్ పోసి అలా పెట్టుకున్నానండి. నెక్స్ట్ అయితే మనకు పచ్చిమిర్చి అండి. నేను వాడే క్వాంటిటీకి నాకు 3 పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. 3 పచ్చిమిర్చి తీసుకొని మధ్యలో చీలికలుగా అయితే చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి సన్నగా అయితే ఒక ఆనియన్ అయితే తరుక్కోవాలండి. చాలా సన్నగా తరుక్కోవాలి, ఆయిల్లో స్మాష్ అయిపోవాలి అవి, అంత సన్నగా అయితే తరుక్కోవాలండి. ఇది టేస్ట్ అయితే బిర్యానీ టేస్టే వస్తుందండి, సూపర్గా ఉంటుంది. ఒక్కొక్క స్టైల్లో ఒక్కొక్కరు చేస్తారు. నాది ఆంధ్ర స్టైల్ అనుకోండి, ఆంధ్రాలో కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటుంది. మా ఊరు దగ్గర అయితే ఇలా చేస్తారు. సండే ఎక్కువ నాన్ వెజ్ తినలేని వారు ఇలా మసాలా ఐటమ్స్ తినాలి అనుకుంటే ఈ పలావ్ the best అనే చెప్పచ్చండి. ఇంకా నైట్ మా వారు తెస్తారన్నారు కాబట్టి ఖచ్చితంగా నేను చికెన్ ఫ్రై అయితే చేయాలి అనుకుంటున్నాను. ఆ రెసిపీ కూడా మీకు పోస్ట్ చేస్తానండి.
అదేవిధంగా టమోటాస్ కూడా కొంచెం ఎర్రగా ఉండే టమోటాస్ తీసుకోండి. 2 టమోటాస్ని సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. లావు లావు ముక్కలు అయితే కట్ చేసుకోకండి, ఎందుకంటే ఆయిల్లో అవి బాగా స్మాష్ అయిపోతేనే మనకు టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఈ విధంగా ఈ మూడు కట్ చేసి పెట్టుకున్న తర్వాత బిర్యానీ మసాలా ఐటమ్స్ అన్నీ కూడా మనం ఒక ప్లేట్లో అనేది పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ అనేటివి వేసుకోవాలండి. చూస్తున్నారు కదా ఎంత ఆయిల్ వేసాను, మీకు తెలుస్తుంది కదా కేజీకి ఎంత ఆయిల్ పడుతుందో. అలా అయితే ఆయిల్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే బిర్యానీ మసాలా ఐటమ్స్ మొత్తం కూడా యాడ్ చేసుకోవాలండి. బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, స్టార్ మొగ్గ ఇలా అన్నీ వేసుకొని అయితే బాగా ఫ్రై అవనిచ్చి ఆనియన్స్ అనేటివి యాడ్ చేయాలండి. ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత మనం కొంచెం మూత అనేది పెట్టేసేయాలి.
ఒక 5 నిమిషాలు అయితే అది బాగా కుక్ అవ్వాలండి. కుక్ అయినప్పుడు మనకు ఆ రెసిపీ అంతా కూడా బాగుంటుంది, స్మాష్ అయిపోవాలన్నమాట. తర్వాత అయితే ఏం వేయాలి ఏంటి అనేది అయితే మీరే చూసేసేయండి.
ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్లో పసుపు వేసాం కాబట్టి ఇప్పుడు తక్కువగా పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ధనియాల పౌడర్ అండి. అన్నీ ఒకే స్పూన్తో చూపిస్తూ ఉన్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా స్లోగా పెట్టుకొని అయితే బాగా మనం మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ని అయితే అందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ మొత్తాన్ని వేసిన తర్వాత అయితే మనం ఏ గ్లాస్ అయితే రైస్ తీసుకుంటున్నామో ఆ గ్లాస్తో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను వాడే రైస్కి అయితే ఒక గ్లాస్ వాటర్కి 3 గ్లాసుల నీళ్ళు అయితే పడతాయండి. అలా నేనైతే చెమ్ముతో కొలత వేసుకొని అయితే నేను 1.5 చెమ్ము అయితే వాటర్ అనేది తీసుకుంటున్నాను. మీకు ఒక గ్లాస్ రైస్కి ఎంత వాటర్ పడతాయి అనేటివి అయితే యూస్ చేసుకొని వేసుకోండి. పర్ఫెక్ట్గా అయితే నాకు సరిపోతాయి ఆ వాటర్ అనేటివి. 1.5 చెమ్ము వాటర్ పోసుకుంటున్నాను. ఇందులో పెరుగు వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుందండి. పెరుగు లేదు కాబట్టి స్కిప్ చేశాను. మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా పెరుగు వేసుకొని అయితే చేయండి. ఇంకా వేరే లెవెల్లో అయితే టేస్ట్ ఉంటుంది. అచ్చం బిర్యానీ టేస్టే వస్తుందండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఉప్పు కారాలు అన్నీ రుచి చూసుకొని అయితే మనం ఒక 10 మినిట్స్ పాటు స్పీడ్గా అయితే పెట్టుకొని మూత అనేది పెట్టుకోవాలండి. మంట స్పీడ్గా పెట్టుకోవాలి. ఆ తర్వాత చూడండి ఎలా ఉడుకుతుందో. మళ్ళీ కూడా ఒక 5 నిమిషాల పాటు స్లిమ్లో పెట్టి ఉడికించాలి. ఇలా స్లిమ్లో పెట్టి ఉడికించడం వల్ల రైస్ అయితే బాగా కుక్ అవుతుంది. స్మెల్ కూడా అమోఘంగా వస్తుందండి. ఇలా మనం మూత వేసేసి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పక్కన కానీ పెట్టేసామంటే ఇంకా బాగా సెట్ అవుతుందండి. మీరే చూడండి ఎలా ఉంది అనేది. స్లిమ్లో పెట్టిన స్టవ్ ఆపేస్తే ఇంకా అయిపోతుందండి. చూసారు కదా, 5 నిమిషాల కల్లా మనకి ఎలా రెడీ అయిపోయిందో బిర్యానీ టేస్ట్ అండి. సూపర్గా స్మెల్ అయితే వస్తుంది. ఇంకేమీ అవసరం లేదండి, ఇంకా సర్వ్ చేసుకొని తినడమేనండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది అయితే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. సండే ఇలాంటివి చేసి పెట్టడం వల్ల కూడా పిల్లలు చాలా హ్యాపీగా అయితే తింటారు. వీడియో నచ్చిందా? ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.